సారీ చెప్పనా?
నీ సారీ వాడికెందుకు? వాడొక అమ్మాయి I love you చెప్తే వినాలనుకుంటున్నాడు. దానికి నిన్ను హెల్ప్ అడిగితే నువ్వు అలా చేసావు.
అవునా? అయ్యో, అందుకే డాక్టర్ దగ్గర డిజీజ్ ని, టీచర్ దగ్గర డీటెయిల్స్ ని దాచిపెట్టకూడదు. అయినా ప్రేమ ఏ భాషలో అయినా ఒకేలా కన్వే అవుతుంది, అయి ఉంటుంది లేండి.
ఒక నిజం చెప్పు కానం, నీకు కూడా ఒక లవ్ స్టోరీ ఉన్నట్టుందే. మీ వాళ్లేనా?
ఇంతకీ మీ అబ్బాయి ఏడి?
వాడొక్కసారి ఇష్టపడితే వదలడు. అవేవో స్పైక్స్ అంట, 6000 అవే కావాలంటున్నాడు. వాటి కోసం పరుగులో వచ్చిన అన్ని మెడల్స్ పట్టుకుపోయాడు.
కాళ్ళకుండే స్పైక్స్ ని ఇంత ప్రేమిస్తున్నాడంటే గుండెల్లో ఉండే అమ్మాయిని ఇంకెంత ప్రేమిస్తాడు. మెడల్స్ ఏంటి, ప్రాణమే ఇచ్చేస్తాడు.
Ram, please Ram, save us Ram.
Sir please sir, ఆ స్పైక్స్ వాడికి వద్దు సార్.
రే బండోడా, మేము నీకు సరిపోన్రా, వదిలేరా వదిలేరా.
అవి నా సార్. సార్ ఈ 1000 రూపాయలు ఈ మెడల్స్ తీసుకుని అవి నాకు ఇచ్చేయండి సార్, ప్లీజ్ సార్.
షోలాపూర్ చెప్పుల్లో ఎక్కడైనా షోలాపూర్ ఉంటుందా? ఈ గోల్డ్ మెడల్స్ లో కూడా గోల్డ్ ఉండదు, ఉత్త షో.
ఈ మెడల్స్ నేను అమ్మట్లేదు సార్, తాకట్టు పెడుతున్నాను. డబ్బులు రాగానే విడిపించుకుంటాను.
చెప్పుల షాపులో అప్పులు పెట్టేవాడిని ఎక్కడా చూడలేదయ్యా.
సార్ నేషనల్స్కి వెళ్ళాలి సార్, ప్రాక్టీస్ చేసుకోవాలి
చేసుకోవయ్యా, నేనేం చేయను? ఈ మెడల్స్ పనికిరావు
సార్. ఇవి నా సక్సెస్ సార్, నా ప్రాణం
బాబు. నీ ప్రాణం నీకు తప్ప ఎవ్వడికీ పనికిరాదు. దానికి ఏ విలువ లేదు, పాడు లేదు. వెళ్ళు బాబు, వెళ్ళు. ఇందా తీసుకో, వెళ్ళు వెళ్ళు పో.
సార్, నాకు ఈ స్పైక్ సరిపోవట్లేదు.
సార్. ఇప్పటికైనా ఆలోచించండి సార్.
రామ్, ఒక నిమిషం.
సార్ ఏంటి
ఈ 6000 తీసుకుని స్పైక్స్ కొనుక్కో.
నువ్వు?
నేను కాదు, తనిచ్చింది. తీసుకో.
తనే వచ్చుగా.
నజీరా, నువ్వే ఇవ్వాలంట.
ఇలా మొహం తెలియని వాళ్ళ దగ్గర నేను తీసుకోను. నేను నిన్ను చూడాలి. అయితే నాకొద్దు,
పోనీ నేనిస్తే తీసుకుంటావా?
వద్దు, నాకు తనే ఇవ్వాలి. కానీ తనని నేను చూడాలి.
నీ మెడల్స్ పెట్టుకునే వాళ్ళ మొహం నీకు అక్కర్లేదుగా రామ్, తీసుకోవచ్చుగా.
నీ కళ్ళకు వాయిస్ ఉంది, నీకు లేదా? ఓపెన్ అవచ్చుగా. ఓయ్, నేను చెప్పిన దాన్ని ఏం చేసావు? రిప్లై వచ్చుగా.
స్పైక్స్ ఇచ్చింది కదా రామ్.
అయితే మనసు ఇచ్చినట్టేగా. పరుగు మనసు ఒకటే.
రామ్, తను నీకోసం వెయిట్ చేస్తోంది, ఏదో చెప్పాలంట.
ఎక్కడుంది?
చెప్పలేదు, నిన్నే కనుక్కోమంది.
ఏ ఎక్కడుందో చెప్పొచ్చు కదా. ఏంటి నా కోసం నువ్వు వెయిట్ చేస్తుంటే నీ కోసం నేను వెతుక్కోవాలా? ఓ, ప్రేమంటే ఎదురు చూపులను కూడా వెతుక్కోవటం అనమాట. కంటి ముందు అప్పుడప్పుడు కనపడుతున్నావు, కానీ నా కళ్ళల్లో ఎప్పుడు ఉంటూనే ఉన్నావు. ఏదో చెప్తాను అంట, చెప్పు. ఆ మాట కోసం నా గుండె కొట్టుకోవడం కూడా ఆపేసి వెయిట్ చేస్తుంది. ఏంటి, I love you అయినా? నోట్తో చెప్పొచ్చుగా.
నువ్వు నేషనల్స్ కి సెలెక్ట్ అయ్యావరా. నువ్వు సాధిస్తావని నాకు తెలుసు. నేషనల్ ఛాంపియన్ రాజారాం నా శిష్యుడిని రేపు గర్వంగా చెప్పుకుంటాను. నో డౌట్, గెలుపు నీ కాళ్ళ దగ్గర ఉంది. పరిగెత్తు, just do it.
Thanks Nazira. నిన్ను చూసినప్పటి నుంచి నీ వెనక పరిగెడుతూనే ఉన్నాను, గెలుస్తూనే ఉన్నాను. నా లైఫ్లో మర్చిపోలేని ఫస్ట్ ఆటోగ్రాఫ్ నువ్వే తీసుకున్నావు. నాకు ఇష్టమైన స్పైక్స్ కూడా నువ్వే నాకు కొనిచ్చావు. ఈరోజు నేషనల్స్కి సెలెక్ట్ అయినాను కూడా నువ్వే చెప్పావు. నా పరుగులో ప్రతి మలుపులో నువ్వే కనిపిస్తున్నావు. చూడాలి నీ అందాన్ని కాదు, నీలా బతుకుతున్నా నన్ను, నాలో ఉన్న నిన్ను నేను చూడాలి.
ఏయ్ ఆగు, నాకేం కనిపించట్లేదు, ఇది చీటింగ్. ఏయ్ కనిపించి కనిపించకుండా వెళ్ళకూడదు, నేను నిన్ను చూడాలి, వదలను.
రే, అన్నీ పెట్టాను, అక్కడ నువ్వేమీ కొనుక్కోక్కర్లేదు. ఏది పడితే అది తినకు, ఆరోగ్యం పాడవుతుంది. ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు నాకు ఒకటి తీసుకురమ్మన్నాను, గుర్తుందా?
గుర్తుందమ్మా, గోల్డ్ మెడలే కదా, తీసుకొస్తాను.
ఏంటో చెప్పు. తప్పకుండా తీసుకురావాలి.
ఇప్పుడు అర్థమైందమ్మా వీడెందుకు గెలుస్తున్నాడో. అమ్మ తీసుకురమ్మన్నది ఎవడు మర్చిపోడు. రే, నేను నీకేమి చెప్పనురా. నీ ఫీల్డ్ నీది, నీ పరుగు నీది, నీ బతుకు నీది. అది ఇంకొకటి చేతికి ఇవ్వకు. ఓటమిని పరిగెత్తించు, అది గెలుపు వరకు తీసుకువెళ్తుంది. ఎక్కు.
All the best రా. Thanks రా. రే అమ్మ జాగ్రత్త.
నువ్వు కూడా జాగ్రత్తరా.
నజీరా కోసమా? నాకు తెలుసురా, నిన్ను ఫాలో అవడమే నా పని. నిన్ను ప్రేమించే వాళ్ళు నీకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వస్తారు, కానీ నీ గెలుపుని ప్రేమించే వాళ్ళు నీకు welcome చెప్పడానికి వస్తారు. అప్పుడు ఒకరు కాదు 100 మంది వస్తారు. All the best.
మర్చిపోకుండా మనలేసుకోమా.
ఇదంటే
సార్ వద్దు సార్ ప్లీజ్.
ఉంచరా, పర్లేదు. నిన్ను ప్రేమించే వాళ్ళు నీకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వస్తారు, కానీ నీ గెలుపుని ప్రేమించే వాళ్ళు నీకు welcome చెప్పడానికి వస్తారు.
నజీరానా ఖానమా, నజీరా ఖానమా.